యా. ఓ జ్యోతి,
ఎంతసేపు అయింది వచ్చి?
తెలీదు, చెప్పటానికి కుదరదు, చెప్పినా నీకు అర్థం కాదు.
అదేంటి
బట్ వన్ థింగ్, ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉంటుంది. మీ లేడీస్ ఉన్నారే, ఎప్పుడూ బయటపడరు, అన్నీ లోపలే ఉంచుకుంటారు. Am I right?
నిజంగా నాకు అర్థం కాల.
ఈ మధ్య నాకు నిద్ర రావటం లేదు, ఆకలి వేయటం లేదు. కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది.
ఏజ్ ప్రాబ్లం అయి ఉంటుంది. బీపీ గానీ షుగర్ గానీ ఉన్నాయా?
ఏమండి, ఎందుకలా అడిగారు?
అంటే అలాంటివి ఉంటేనే ఇలాంటివి వస్తాయి.
అలాంటివి ఉంటే ఇలాంటివి వస్తాయని నాకు చెప్తున్నారన్నమాట. చాలా సంతోషం అండి, ఎంత క్లియర్ గా అర్థం చేసుకున్నారు. ఈ రోగాలు రెస్టులు మనకెందుకులేండి, విషయానికి వద్దాం. వాళ్ళు ఫోన్ చేశారా?
చేయలేదు.
వాళ్ళు ఫోన్ చేస్తే నేను చెప్పినట్టు చేయండి.
ఏం చేయాలి?
నేనేం చెప్పానో అదే మాట్లాడు.
Madam phone.
Just wait. ఏంటి లైన్ కలుపుతున్నావు? నువ్వు ఏసీపీవా టెలిఫోన్ ఆపరేటర్వా? ఏ వెయిట్, మాట్లాడు. This is too much you know.
Sandwich అనుకున్నానులే.
Oh
hello,
Jyothilakshmi, amount ready అయిందా?
ముందు నా కూతురు నేను చూడాలి.
చూడాలంటే పది కోట్లు ఇచ్చి నీ కూతుర్ని నువ్వు కొనుక్కోవాలి.
రేయ్, నా కూతురు సేఫ్ గా ఉందని ఏంట్రా గ్యారంటీ?
ఓ, ఇదా బ్రహ్మి గడిచిన ఐడియానా? సరే, గంటలో నీ కూతురు నీతో మాట్లాడుతుంది, ఆడికి కూడా చెప్పు.
గంటలో నా కూతురుతోనే మాట్లాడొచ్చంట. Thanks. You guys carry on.
yeah. ఏంటి నువ్వు ఇక్కడే ఉంటావా?
ఇంకెక్కడికి వెళ్తాను? ఓ సింగిల్ వేసుకుంటాను. Tea, single tea.
I'll be back.
అర్థమైంది.
ఈ పొట్టోడు ఎప్పుడు పనిలో ఉన్నప్పుడే ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నారు సార్?
ఎక్కడుంటే నీకెందుకురా, చెప్పింది చెయ్యి. వాళ్ళు ఎట్ ఎనీ టైం ఫ్లాట్స్కి రావచ్చు.
ఆ పక్కనే ఉంటారు సార్, పది నిమిషాల్లో వచ్చేస్తారు.
ఆ విషయం నీకెలా తెలుసురా?
అంటే సార్ అది అంటే మీరే చెప్పారు కదా సార్. ఇంతకీ ఎలా వస్తారు సార్?
రేయ్, ఈ బ్రహ్మి ప్లాన్ వర్కౌట్ అయిందిరా. శృతితో మాట్లాడిస్తానని జ్యోతిలక్ష్మికి చెప్పారు. అలర్ట్ గా ఉండండి, రాగానే నాకు ఫోన్ చేయాలి.
తప్పకుండా సార్, మీరు వచ్చేదాకా ఉండమని చెప్తాను.
ఓ పని చేయరా, మందు కూడా పెట్టి తాగుతూ కూర్చుంటారు. ముగ్గురున్నారు కదా, వాళ్ళ పట్టుకొని ఫోన్ చేయండి రా.
ఎవరిని వాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్?
ఏం మాట్లాడుతున్నావురా?
అంటే సార్ అది సార్ యాక్చువల్లీ బాగా కన్ఫ్యూజన్ గా ఉంది సార్.
మీరే నాకు అర్థం కావట్లేదురా. వాళ్ళు రాగానే వాళ్ళని పట్టుకుని నాకు ఫోన్ చేయండి. Okay?
Okay sir, bye sir.
అరే ఈరోజు యాదోడు తేలాలరా.
నా నేను చూసుకుంటాను కదా.
రే వెంకట్, బ్రహ్మి ఫోన్ చేశారు తెలుసా?
ఏ అది ఎక్కడ రా?
తెలుసురా బాబు.
పైన ఉందన్నా.
అరే వెంకట్, నువ్వు కెమెరా నడిచి. అరే విద్యు, నా వెంబడి రారా.
అరే తొందర రాబే,
వస్తున్నా
అబ్బబ్బబ్బా, చెయ్యదులరా గుండోడా.
నువ్వే రావే.
అన్న. అన్న అన్న మెల్లిగా పట్టుకో అన్న, పాపం అన్న. అన్న
నువ్వు మనిషివా రాక్షసుడివా? అబ్బబ్బా అబ్బబ్బా.
పాపం ఏం జరుగుతుందన్న ఇక్కడ?
ఏ కట్బే,
ఇదేంటి ఇప్పుడు దాకా మనం ఫ్రెండ్స్ అనుకున్నాం, పాటలు పాడుకున్నాం, మళ్ళీ కట్లేంటి?
మాట్లాడకు, చెప్పింది చెయ్యి.
రే Camera ready.
ఏంటి బావా, హీరోయిన్ చేతిలో ఉంది కదా అని సినిమా తీస్తున్నారా?
అవును రైట్, షార్ట్ ఫిల్మ్, నువ్వు హీరో.
నేను హీరోనా? తీ బావా, తీ.
చి చి నీ మొహం చూసుకున్నావా? నువ్వు హీరో ఏంటి? నాకు తనైతే ఓకే.
ఏంటి వీడా? అమ్మో గుడు, నీకు పడిపోయిందట్రా.
ఏ నన్ను మాట్లాడిస్తారా? శృతి, నేను చెప్పించే కెమెరాను చూసి మాట్లాడు. రేపే నేను వదిలేస్తాను, ఓకేనా?
రేపే వదిలేస్తారా?
యా ప్రామిస్.
నిజంగా? సరే, నువ్వు డైరెక్టర్ వా? లుక్ ఎటు
లుక్ ఏంట్రా?
గ్యాప్ వచ్చింది కదా బా, మర్చిపోయి ఉంటది కదా శృతి.
చి, కెమెరాలోకి చెప్తానులే, ఏం చెప్పాలో చెప్పు.
ఏంలే, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, నన్ను హింసిస్తున్నారు, నన్ను చంపేస్తారేమో, నాకు చాలా భయం వేస్తుంది, అర్జెంట్కి వీళ్ళు అడిగిన పది కోట్లు వీళ్ళకి ఇచ్చేయమ్మా అని చెప్పారు.
ఓకే, ఏడుస్తూ చెప్పాలి అంతే కదా? రెడీ.
చెప్పు.
యాక్షన్ చెప్పా?
అదేంటి శృతి, నీకు యాక్షన్ రాదా?
డైరెక్టర్ అన్నాక యాక్షన్ చెప్పాలయ్యా బాబు.
చెప్పాలంటే ఈడికి వచ్చేటాలుగా శృతి.
రే నన్ను చెప్పనిస్తావా? శృతి యాక్షన్.
అమ్మా, వీళ్ళు నన్ను హింసిస్తున్నారమ్మా, చంపేసేటట్టున్నారమ్మా, భయం వేస్తుంది మమ్మీ.
అమ్మో
వీళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చే మమ్మీ.
నేను చెప్పిన యాక్షన్ ఓవర్ యాక్షన్ కాదు.
వన్ మోరా?
చూ శృతి, నువ్వు చెప్తుంటే వాళ్ళు భయపడాలి, అయ్యో ఏదో అయిపోతుందని ఫీల్ అవ్వాలి. ఓకే, అర్థమైందా? ఓకే
ఓకే రెడీ.
చెప్పు.
అమ్మా, వీళ్ళు నన్ను భయపెడుతున్నారు మమ్మీ, వీళ్ళు నన్ను చంపేస్తారని భయం వేస్తుందమ్మా. వీళ్ళు అడిగిన పది కోట్లు ఇచ్చే మమ్మీ, ఇచ్చే. భయపడ్డారా?
ఇప్పుడు చెప్తుంది చూడు, చెప్పు.
ఇచ్చేయమ్మా, వీళ్ళు నన్ను చంపేసేటట్టున్నారు. డబ్బు కోసం ఏమైనా చేస్తారు. మన చుట్టూ మంచి వాళ్ళు ఎవరు లేరమ్మా, మనుషులు ఉన్నారంతే. భయం వేస్తుంది మమ్మీ, ఇచ్చేయమ్మా.
హలో,
బాగుందా? పనికొస్తానా? సీడీ సరిపోతే చెప్పు, బాడీ పంపిస్తాను.
అసలు మనుషులారా మీరు?
నీ కూతురు సర్టిఫికేట్ ఇచ్చిందిగా, మనుషులమే. ఖర్చుల కోసం హత్యలు చేసే జాతిది ఒకటే.
మీకు అక్క చెల్లెలు లేరురా?
ఆడ కూడా ఖర్చులుంటాయిగా.
సరే, పది కోట్లేగా, ఎక్కడివ్వాలి?
ఇది కరెక్ట్ క్వశ్చన్. ఎప్పుడు, ఎక్కడ, ఎలా రేపు చెప్తాను, వెయిట్ చేయి.
రేపటితో కోటీశ్వరులం.
యా, ఇప్పుడు వస్తాను.
నేనొస్తా.
హలో, నేనే కాటన్ గారితో పని అయిపోయింది. రేపు డబ్బు వచ్చేస్తుంది, పది కోట్లు. ఎస్కేప్ అయిపోదాం. అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా. యా సరే, వాడు నా కోసం బయట వెయిట్ చేస్తున్నాడు, మళ్ళీ మాట్లాడతాను. బాయ్. అన్నా పోదామా?
చాలాసేపు పోసినట్టున్నావు.
అది క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది కదా, సో
పైకలా కనపడుతుంది అంతే, లోపల హీట్ అదురుద్ది.
కదా పదా.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తా.
సరే నువ్వు దిగుతేనే వెళ్తా. సీయోనా, బాయ్.
ఓ.
ఏ విజు, రారా భోంచేద్దాం.
నాకొద్దు.
తినేసావా?
శృతి తినలా.
ఏ
పొద్దునే చపాతీ తిందిగా, చాలా అనుకుందా ఏమో. నువ్వు తినలేదా?
నువ్వా? నువ్వేంట్రా?
సార్ సారీ సార్, నువ్వు మీరు తినలేదా సార్?
శృతి మన ఫ్లాట్ లో ఉన్నట్టు ఇక్కడ పోలీసులకు తెలిసిపోయిందిరా.
అవునా?
వాళ్ళు ఆల్రెడీ బయలుదేరిపోయారురా. ఇమీడియట్ గా దాన్ని తీసుకుని ఎటో ఒకటి పారిపోండిరా.
బావా, ఓరే బావా, ఎక్కడ బావా?
శృతి,
బావా, శృతి ఇక్కడ ఉన్నాడు, పోలీసులు తెలిసిపోయిందట్రా.
ఏంటి నువ్వు అనేది?
పొట్టాడు ఫోన్ చేశాడు.
శృతి, శృతి, శృతి,
శృతి, శృతి,
ఏంటి ఆ ఎందుకు తోస్తున్నారు?
లోపల పద, లోపల పట్టుకోరా, పట్టుకోరా బావా, నువ్వు
అరే ముందెళ్ళి బుర్కా తీసుకురా, తొందర బుర్కా తీసుకురా, పోలీసులు వస్తున్నారు
ఎక్కడికి వెళ్ళాలి? నేనెందుకు వేసుకోవాలి?
వెంకట పట్టుకో.
పోలీస్!
బాబోయ్. రే క్లాస్ వేసిరా తొందరగా, చేతులు కట్టు, తొందరగా చేతులు కట్టు.
అమ్మా,
ఏయ్ సైలెంట్ గుడ్డు, నోర్ని. బయట ఎవరైనా ఉన్నారేమో చూడు.
ఓకేరా. ఎవరు లేరు బావా. అమ్మా.
అమ్మయ్యా, మొత్తానికి పోలీసుల నుంచి తప్పించుకున్నారా. రేపు త్వరగా వెళ్ళరా, మళ్ళీ వస్తారేమో.
ఎక్కడికి వెళ్ళిపోయావునా? పోలీసులకు అడ్రస్ తెలిసిపోయింది, అందుకే దాన్ని షిఫ్ట్ చేస్తున్నాం. రా అన్నా వెళ్దాం.
రేయ్, నిజం చెప్పురా, దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
<laughs> ఏం మాట్లాడుతున్నావు అన్నా?
నువ్వు ఫోన్లో మాట్లాడింది అంతా విన్నాను రా. కాటం రాస్తూనే గేమ్స్ ఆడతారా?
అది కాదా నన్న మాట విను. అన్నా నేను చెప్పేది విను. అన్నా నా మాట
వీళ్ళు ఎందుకు కొట్టుకుంటారు అసలు?
అన్నా నేను చెప్పేది విను. అన్నా నా మాట వినమన్నా. అన్నా నా మాట వినన్నా. అన్నా నేను చెప్పేది వినన్నా.
ఎవరితోరా మాట్లాడావు? ఎవడాడు
నాతోటేరా. హలో చెప్పు.
నేనే కాటన్ గారితో పని అయిపోయింది, రేపు డబ్బు వచ్చేస్తుంది, పది కోట్లు. ఎస్కేప్ అయిపోదాం.
అమ్మకి చెప్పే అబద్ధం ఎప్పుడు వర్కౌట్ అవుతుంది, కానీ ఆ కాటం గాడిని ఎలా తప్పించాలో చూసుకో.
అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా.
అంటే వీడికి ముందే తెలుసా?
తను నా బాయ్ ఫ్రెండ్.
ఎవరు యాక్షన్ చెప్పుకుని ఇంత బాగా యాక్టింగ్ చేసావే?
ఎమోషన్ కి కనెక్ట్ అయితే ఎవడు యాక్షన్ చెప్పక్కర్లేదురా దేడ్ దిమాక్.
రే విజు రారా.
అవా అవా సార్,
ఎరా, అమ్మాయిని కిడ్నాప్ చేసి మీ ఇంట్లోనే పెట్టుకుని డ్రామాలు ఆడతావా?
నేను కిడ్నాప్ చేయటం ఏంటి సార్? అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను కిడ్నాప్ చేయలేదు సార్.
ఏం సంబంధం లేదా?
లేదు.
చూపించు.
ఆ ఏంటి చూపించేది?
చూడు.
ఆడెవడో నా ఫ్యాన్ అయి ఉంటాడు సార్. దానికి నేను నేను ఎలా బాధ్యుడు అవుతాను సార్?
మరి ఆ అమ్మాయి ఒంటి మీద డ్రెస్ ఎలా వచ్చింది?
అమ్మాయి ఒంటి మీద డ్రెస్ ఎలా వచ్చింది నన్ను అడుగుతారండి? అమ్మాయిని అడగండి సార్.
ఆ అమ్మాయిని అడగాల.
మరి నన్ను అడుగుతారా? అది ఆ రూమ్ లో కెమెరాలు లేవు కదా సార్.
హైట్ లో ఒకటి ఉందిలే, అది నీ హైట్కి కనిపించుండదు.
ఓహో, మీకు దండం పెడతాను సార్. ఇందాక నుంచి వీళ్ళు ధూమ్ త్రీ ఢామ్ త్రీ అని టకా టకా పిచ్చి కొట్టుడు కొట్టారు సార్.
అవునా?
ఒళ్ళు హోనం అయిపోయింది సార్.
అయ్యో.
మీకు పుణ్యం ఉంటుంది సార్. ఆ అమ్మాయి మా ఫ్లాట్ లో ఉన్న మాట నిజమే గాని ఆ కిడ్నాప్ కి నాకు ఏ సంబంధం లేదు సార్.
రేయ్ ఆపండ్రా.
అలాగే సార్.
నువ్వు చాలా మంచోడివయ్యా.
Thank you sir. చేయి రావట్లేదు సార్.
కొట్టు కొట్టి అలసిపోయారు కానీ ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకోండి. తర్వాత టీ తాగి మళ్ళీ స్టార్ట్ చేయండి.
అలాగే.